హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇంట్లో ఈ విధంగా చేయొచ్చండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాం. వేయించిన శనగపప్పు ఉంటుంది కదండి, అది ఒక బౌల్ నిండా తీసుకున్నాను. అది మిక్సీలో పోసి ఈ విధంగా పిండిలాగా మెత్తగా పట్టాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మిక్సీ పట్టాం కదా శనగపప్పు, ఆ పిండి వేసి కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం మంచి స్మెల్ వచ్చిద్దండి ఫ్రై అయినప్పుడు. అప్పటి వరకు మంచిగా మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, తెల్ల రవ్వ, అది కూడా వేయాలండి. అందులో 2 స్పూన్లు అంటే 2 స్పూన్లే, ఎక్కువ వేయకూడదు. ఫ్రై అయ్యాక అది తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక బౌల్ నిండా తీసుకున్నాను కదండి పప్పు, శనగపప్పు. అదే బౌల్ నిండా బెల్లం తీసుకుంటున్నానండి. వాటర్ 2 గిన్నెలు పోసుకోవాలి. అదే బౌల్ తోటి 2 గిన్నెల నిండా వాటర్ పోసుకోవాలి. బెల్లం అంతా కరిగేటట్టు కరిగించాలి ఈ విధంగా. ఇప్పుడు పిండి మిక్సీ పట్టి ఫ్రై చేసాం కదా కొంచెం, అది వేసి బాగా ఉండలు లేకుండా కలపాలి. వాటర్ తక్కువ పోయకూడదండి. వాటర్ తక్కువ పోస్తే ఎక్కువ ఉండలు కట్టి అది కలవదు, ఇబ్బంది అవుతుంది. వాటర్ కరెక్ట్గా పోయాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉండాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ నచ్చుతుంది. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి.
యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి. బాగా కలపాలండి మొత్తం కలిసేటట్లు. చూడండి, ప్యాన్ వదులుతుంది, అసలు ప్యాన్కి అనేది అంటట్లేదు. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి చేస్తున్నాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్ నిండా పప్పు తీసుకున్నాం కదండి, ఒక బౌల్ నిండా బెల్లం వేసాము. కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం బాగా ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా బౌల్లో వేసి కరెక్ట్గా ఫ్లాట్గా చేసుకొని వేడి తగ్గాక ముక్కలు పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా చేస్తున్నానండి, గంటకి ఈ విధంగా ఇలా అయినా చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. స్వీట్ రెడీ అయిందండి, చాలా బాగుంటుంది.